कावेरी जले अस्मिन् सन्निधिं कुरु। श्री आञ्जनेय स्वामी शुद्धान्ते जलं समर्पयाम्यहम्। अथ पभ्यां पयो ओखादेखो पयो दिव्यन्तरिक्षे पयोद्धाः पयस्वतेः प्रदिशः सन्तु मह्यं महा। अथ पयाभिषेकं समर्पयाम्यहं श्री आञ्जनेय स्वामिभ्यो नमः। अथ दधिस्नान्ते प्रारम्भः। ॐ दारिक्रावण अकारिकं विष्णोर्सं जिष्णोरस्तस्य वाजिना सुरभिनोमुखा करप्राण आयोगं क्रेता रेखातां तदीय स्नानं च समर्पयामि श्री आञ्जनेय स्वामिभ्यो नमः। अथ घी अभिषेकं प्रारम्भवच्यभ्यां महा। अथ घी अभिषेकं समर्पयामि श्री आञ्जनेय स्वामिभ्यो नमः। सेवकं राजा मधुधरस्तुना पिता मधुमानस्य मधु मधुमपेन मधुन्ते मधुसमभिषेकं समर्पयामि श्री आञ्जनेय स्वामिभ्यो नमः। अथ पुस्तकाभिषेकं धयो पञ्चाष्टान पञ्चवता पञ्चामृतं समर्पयाम्यहं श्री आञ्जनेय स्वामिभ्यो नमः। सत्येन सत्य पुनातु तस्मान् भवन्ति। अथ ते नारिकेलं शुद्धान्तजलं समर्पयामि श्री आञ्जनेय स्वामिभ्यो नमः। पञ्चामृतान्त नारिकेलं समर्पयामि। नर्मदे सिन्धु कावेरी जले अस्मिन् सन्निधिं कुरुः। शुद्धान्ते जलं समर्पयामि श्री आञ्जनेय स्वामिभ्यो नमः। पञ्चामृतान्ते जलं समर्पयामि। नैवेद्यं समर्पयामि श्री आञ्जनेय स्वामिभ्यो नमः। हरि ओं। ॐ मानवद्रः क्रतवो यन्तो विश्वतो तप्वानरातिरभिनो निवर्ततां देवानगुं सख्यमुपसेदिमा वयं देवान आतिरदक्षमसितं मा अर्यमणं वरुणगुं सोमश्विना सरस्वतीं शुभगामाय रवितिरन्तरिक्षमारितिरमाता स पिता स पुत्र विश्वे देवा आदितिर पञ्चजन आदितिर्जाय।
పది ఉంటే సరిపోతాయి.
వచ్చినటువంటి యొక్క పుణ్యఫలాన్ని బట్టి ఆ యొక్క భగవంతుడు నిర్ణీతమైనటువంటి ఆ యొక్క నిర్ణీత కాలాన్ని వారు వారి వారి యొక్క కర్మలను, వారి వారి యొక్క అభ్యాసము, వారి వారి యొక్క అనుష్ఠానము, వారి యొక్క మంత్రములను, వారి యొక్క అనుష్ఠాన దేవతలను అలా అలా కొలిచి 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 చివరికి ఆ సమయానికి వెళ్ళిపోతారు.
అలాగే వీరు కూడా కాలాతీతుడు కాదు కదండి అజామిళుడు. అలానే వాడికి కూడా ఆ అవసాన కాలం వచ్చిందనమాట. అవసాన కాలం వస్తే వాడు ఉన్నారు ఇక్కడ ఒక వచ్చి ఇలా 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 ఉన్నట్టు దృశ్యంలో వాడికి ఒక్కసారి భయంకరమైనటువంటి దృశ్యం కనిపించింది. ఏమిటి ఆ భయంకరమైన దృశ్యము అంటే పెద్ద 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 దేహాలు కలిగినటువంటి వాళ్ళు, అతి భయంకరంగా ఉన్నటువంటి వాళ్ళు, యమదూతలైనటువంటి వారు గదలు ధరించి పెద్ద పెద్ద బొద్దలు వేసుకొని పెద్ద పెద్ద జారువారినటువంటి ఆ యొక్క నాటకాలు వేసుకొని అలాగనే ఆ కన్నపుటాలని కూడా పెద్ద పెద్దగా ఉండు ఆ విధంగా చాలా భయంకరంగా ఉన్నారన్నమాట. అలా భయంకరంగా వచ్చి ఎదురుగా నిలబడి రారా ఇంకే ఇంకా ఎంతకాలం ఉంటావు ఇక్కడ అని చెప్పి పట్టులాగట్టుగా వాడికి అనిపించింది. అనిపిస్తే భయం వేసింది. భయం ఎప్పుడూ కూడా వాడికి తెలియదు, కానీ ఇప్పుడు భయం వేసింది. భయం వేసి ఏమంటున్నాడు, నారాయణ. ఎవడా నారాయణ? ఎవడండి నారాయణ? కుమారుడు, వాడి ప్రేమపుత్రుడు, ప్రేమతో పెంచుకున్నాడు ఇన్నాళ్ళ నుంచి నారాయణ నారాయణ అని. అందుకోసం వచ్చి నారాయణ అన్నాడు. ఎందుకంటే నా కొడుకు వచ్చి నన్ను రక్షిస్తాడేమో, ఈ యొక్క గొప్పదైనటువంటి భయంకరమైనటువంటి ఈ ఆకారాలతో వచ్చేటువంటి ఈ యమధర్మ యమదూతలు అయితే ఎవరు ఉన్నారో వారిని నన్ను రక్షిస్తాడని ఉద్దేశం చేత అంత గొప్పగా నారాయణ అనుకున్నాడు. ఇది నరనరాన్ని కూడా ఏదో బాగా పెకలించి కంఠ స్వరాన్ని సవరించుకొని అన్నాడు. అంటే అదేమన్నాడు చూసారా, ఒక నరసింహ శ్లోకం చెప్తారు దీని గురించి. బ్రతికినన్నాళ్ళు నీ భజన, బ్రతికినన్నాళ్ళు నీ భజన మరువను గాని మరణ కాలము ముందు మరతునేమో ఆనాడు యమదూతలాగ్రహమున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టినప్పుడు కపపాత పైత్యము రమ్మగా బరచేత చాలా కష్టపడుతూ నారాయణాయచు పిలతునో శ్రమ చేత పిలువలేను నాదిగిద చేసెదని నామ భజన, నాదిగిద చేసెద నీ నామ భజన వినవయ్య ధైర్యముగను, వినవయ్య ధైర్యముగను అంటూ ఆయన అలా మొరపెట్టుకుంటూ ఏం చెప్పాడండి?